Prakasam జిల్లా ఎర్రగొండపాలెం మండలం నల్లమల అటవీ ప్రాంతాల్లో ఐదుగురు వేటగాళ్లను ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నారు. గత నెల పదహారవ తేదీన వేటగాళ్ల ఉచ్చులో పడి పులి మరణించింది. దీంతో వేటగాళ్లను ఫారెస్ట్ అధికారులు అరెస్ట్ చేశారు. నిందితుల నుండి తాళ్లు, కత్తులు, తీగలు, జింక కొమ్ములు స్వాధీనం చేసుకున్నారు.
ఉచ్చులు వేసి మాటు వేసి వెళ్ళి మళ్ళీ ఉదయం తెల్లవారుజామున వచ్చి అక్కడ చూసిన సందర్భంలో ఈ విధంగా చిరుతపులి పడింది అని చెప్పి వాళ్ళు చూసుకొని నిర్ధారించుకొని అక్కడ తాళ్ళు కట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంటే అన్నౌన్ పర్సన్స్ కింద, అంటే అఫెండర్స్ కింద మేము కేసు నమోదు చేయడం అయింది. ఈ కేసు నమోదు చేసు చేసిన తదుపరి మేము వెళ్ళి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు రకరకాలుగా ముద్దాయిల కొరకు గాలిస్తూ ఉన్నాము. అదే సందర్భంలో మాకు వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు మేము దొంతరామయ్య తర్వాత వారి కుమారుడు ఎల్లయ్య అనే వ్యక్తులు ఇద్దరు ఆ ఉచ్చులు వేయడం వల్లనే చనిపోయిన వారు చేశారని నిర్ధారించుకొని వాళ్ళని విచారించి వారి ద్వారా వాళ్ళని పిలిపించుకొని వాళ్ళని వాళ్ళ గ్రామానికి తీసుకెళ్ళి వాళ్ళ ఇల్లు సోదా చేసి ఇవన్నీ చేసిన తదుపరి అక్కడ కొమ్ములు, కత్తి, వేటకి ఉపయోగించే వస్తువులు ఉన్నందున అతను నేరాన్ని అంగీకరించాడు. అదేవిధంగా సీసీటీవీ ఫుటేజ్ ఇవన్నీ చూసుకొని నిర్ధారించుకొని అక్కడే పంచనామా నిర్వహించి ముద్దాయిల్ని ఒకటో తారీఖున సాయంత్రం ఐదు గంటలకు ముద్దాయిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకి హాజరుపరుస్తున్నాం. వాళ్ళు ఉచ్చులు వేసి మాటు వేసి.